ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేరుగా ట్విట్టర్ లో ట్వీట్ చేసినటువంటి పరిస్థితి, అట్లనే లేఖ కూడా రాసినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. రెండు రాష్ట్రాల పైన ఉన్నటువంటి సమస్యల పైన కూర్చొని మాట్లాడుకుందాం, రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఆర్థిక వ్యవస్థ పైన కూడా కూర్చొని మాట్లాడుకుందాం, ఏ అభివృద్ధి కార్యక్రమం చేద్దాం అనేది కూడా పూర్తి స్థాయిలో డిస్కస్ చేద్దాం. అలాగే కొంత గ్యాప్ ఏర్పడ్డది రెండు రాష్ట్రాల మధ్యన, ఆ గ్యాప్ లేకుండా పూర్తి స్థాయిలో డిస్కస్ చేద్దామంటూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్ గా లేఖలో పేర్కొనడం జరిగింది. ఈ నెల ఆరవ తారీఖు కలిసి కూర్చుందాం, మంచిగా మాట్లాడుకుందాం అనేటటువంటి అంశంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాసినట్టుగా కూడా స్పష్టంగా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా లెటర్ బ్యాక్ ఇచ్చింది అనేటటువంటి సమాచారం ఇస్తా వస్తా ఉంది. నేరుగా చంద్రబాబు నాయుడు గారికి కాల్ చేసి రేవంత్ రెడ్డి ఎస్ ఆరో తారీఖు మనం కూర్చుందాం సార్, మాట్లాడదాం అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రిటర్న్ రాసింది అనేటటువంటి చర్చ వినబడుతుంది. మరోవైపు ట్విట్టర్ లో రీట్వీట్ చేసిన అనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. అసలు సడన్ గా ఈ మీటింగ్ పెట్టడానికి గల కారణం ఏంది? ఎందుకు సడన్ గా ఫోన్లు చేసుకోవడం, సడన్ గా ఈ లెటర్స్ అనేటటువంటి చర్చ ఎందుకు వచ్చింది? సో ఎందుకంటే గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అటు సైడ్ ఆంధ్రకి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా రెండు రాష్ట్రాల మధ్యన ఒక ఘర్షణ వాతావరణం, ఒక గొడవ కనబడేటటువంటి దాఖలాలు ఉంటుండే. కానీ ఇప్పుడు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి కొంత సమస్యల పైన కూడా ఒక క్లారిటీ తెచ్చుకుందాం, ఖచ్చితంగా కూర్చొని మాట్లాడదాం, సార్ట్అవుట్ చేసుకుందాం. ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులు గతంలో అనేకమైనటువంటి ఘర్షణలు సృష్టించారు, అనేకమైన ఏది హాట్ హాట్ టాపిక్ ఒక వాతావరణాన్ని సృష్టించిన పరిస్థితి. ఆ వాతావరణం లేకుండా సాఫీగా ముందుకు పోదాం అనేటటువంటి ఆలోచనతో ఇటు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఆరో తారీఖు కలిసి మాట్లాడదాం అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన పరిస్థితి. అసలు ఏం జరగబోతుంది? ఓవైపు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి స్కాములు బయటపడుతున్నాయి, ఎనిమిది వేల కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్ ఒకటి, తర్వాత జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమ కట్టడాలు కానివ్వండి, లేకపోతే అక్రమంగా తను చేసినటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన జై బ్రాండ్లకి సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే లిక్కర్ దందాలో కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ చేసిన అనేటటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఓవైపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఒకటి, విద్యుత్ స్కామ్ ఒకటి, తర్వాత కేసీఆర్ కు ఆ కాళేశ్వరానికి సంబంధించిన ఉచ్చు కూడా బిగిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కేసీఆర్ అరెస్ట్ పైన ప్రధాన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఆయన చేసినటువంటి అన్ని స్కాములను బయట పెట్టేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ఉంది. ఓవైపు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం పైన కూడా నారా చంద్రబాబు పూర్తి స్థాయిలో ఒక స్పెషల్ టీంను ఏర్పాటు చేస్తా ఉన్నాడు, సిట్తో దర్యాప్తు చేపిస్తా ఉన్నాడు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్న పరిస్థితి. ఏం జరగబోతుంది ఏందనేది కొంత బ్రీఫ్ గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ వలి అన్న లైవ్ లో వస్తారు. వలి అన్న, ఏం జరగబోతుంది?
ఆరవ తారీఖు రసవంతంగా కొనసాగేటటువంటి అవకాశం ఉంది. ఇటు నారా చంద్రబాబు నాయుడు, మరోవైపు ఇక్కడ చాలా క్లియర్ గా రేవంత్ రెడ్డి, ఇద్దరి మధ్యలో హాట్ టాపిక్ డిస్కషన్ నడుస్తున్న పరిస్థితి. లెటర్లు పంపించుకుంటా ఉంటున్నారు, అట్లనే ఫోన్ లో కూడా డిస్కస్ చేస్తా ఉన్నారు అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. ఈ నెల ఆరో తారీఖు ఏం జరగవచ్చు? ఎందుకు రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ను ఎట్టి పరిస్థితుల్లో తొలగించడానికా, లేకపోతే కేసీఆర్ ఓవైపు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బండారం బయట పెట్టేటటువంటి ఆలోచనలో ఏమైనా ఇద్దరు కలిసే అవకాశం ఉండొచ్చా? ఏం జరగవచ్చు వాళ్ళు అన్న?
అవును తిరుపతి, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా ఆరో తారీఖు తెలంగాణ ప్రజాభవన్లో భేటీ కాబోతున్నారు. ఇప్పటికే మీరు చెప్పినట్టు లెటర్ రాశారు. ఆ రాసిన లెటర్ను కూడా ఎక్స్ వేదికగా పోస్ట్ కూడా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సో చాలా ప్రగతి పదంలో తెలంగాణను ముందుకు తీసుకెళ్తున్నారు. మీ నాయకత్వంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ చాలా బాగా మీరు ముందుకు పోతూ ఉన్నారు. సో ఇటు ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి బాట పట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒక సుహృద్భావ వాతావరణంలో గతంలో ఎన్నడూ లేనట్టుగా ఈ సు సుహృద్భావ సానుకూల పరిమితమైనటువంటి అభివృద్ధి కాంక్షతో కూడినటువంటి ఆలోచనతో మనం ముందుకు పోదాం. ఏదైతే అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రం విభజన జరిగి పది సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి పూర్తయిపోయినటువంటి ఈ సమయంలో అనేక విభజనకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. విభజన చట్టంలో అప్పుడు పేర్కొన్నటువంటి కొన్ని కీలకమైన అంశాలు ఇంకా సాఫీగా విభజన జరగని పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వాలు ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ నాయకత్వంలో కావచ్చు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చూపే విధంగా వాళ్ళు ప్రయత్నం జరగ జరగలేదు. ఎప్పుడు భేటీ అయినా సరే అది వాళ్ళ వ్యక్తిగత భేటీ, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడు కోసం భేటీలు నిర్వహించారు తప్ప రాష్ట్రాల అభివృద్ధి కాంక్షతో రాష్ట్రంలో ఉన్న సమస్యల పరిష్కారం చేసే దాంట్లో భాగంగా ఏనాడు కూడా వాళ్ళు కార్యాచరణ ముందు పెట్టుకొని పోయిన పరిస్థితి లేదు. సో ఇప్పుడు మనం రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉమ్మడి రాష్ట్రం విభజన జరిగినప్పుడు ఉమ్మడిగా కొన్ని సంస్థల విభజన సాఫీగా జరగాల్సి ఉంది. సో రెండు రాష్ట్రాల సమ్మతితో రెండు రాష్ట్రాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఇక్కడ ప్రజలు అక్కడ ప్రజలకు సంబంధించి ఎలాంటి నష్టం జరగకుండా కొన్ని ఆస్తుల విభజన జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. పది సంవత్సరాలుగా గాలి కొదిలేశారు గత ప్రభుత్వాలు. సో ఇప్పుడు మనం దాన్ని గాడిని పెట్టాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఆస్తుల విభజన సాఫీగా చాలా న్యాయబద్ధంగా జరగాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దీని గురించి మనం చర్చించుకుందామని చెప్పి చాలా సానుకూల వాతావరణంలో వాళ్ళు మాట్లాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా నాలుగు ఐదు తారీఖుల్లో తిరుపతి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. ఢిల్లీలోనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కావచ్చు, కొంతమంది కేంద్ర మంత్రులతో కూడా భేటీ అవుతారు. అమిత్ షాతో కుదిరితే ప్రధాని మోదీతో కూడా భేటీ అవుతారు. సో ముఖ్యంగా ఈ విషయాలకు సంబంధించి రాష్ట్రం విడిపోయి ఇప్పుడు కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా పది సంవత్సరాలు పైగా కావస్తుంది. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా చాలా సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి. చాలా ఆస్తులు ఇంకా విభజన జరగలేదు. సో వీటన్నింటికి సంబంధించి మీరు కేంద్రం కూడా కొంత చొరవ తీసుకుని న్యాయబద్ధంగా ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి విషయాల్లో మీరు కూడా కొంత జోక్యం చేసుకుని కొంత సుహృద్భావ వాతావరణంలో రెండు రాష్ట్రాలు మంచి అన్నదమ్ములుగా ఇప్పుడు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఎక్కడ ఎలాంటి పొరపచ్చ లేకుండా ఇది సానుకూలంగా జరిగే విభజన జరిగేటువంటి పరిస్థితిని కల్పించాలని చెప్పి కేంద్రంతో కూడా చర్చించబోతున్నారు. ఇటు ఢిల్లీ నుంచి చంద్రబాబు నాయుడు గారు నేరుగా హైదరాబాద్ వస్తారు. హైదరాబాద్ ఆరో తారీఖు వచ్చిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ప్రజాభవన్లోనే ఈ భేటీ ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ముఖ్యమంత్రుల హోదాలో రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా ఈ భేటీ జరగబోతోంది. మనకు తెలుసు రేవంత్ రెడ్డి గారు చాలా ఆయన తెలుగుదేశం పార్టీ నుంచే ఆయన బయటకు వచ్చారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి నాయకత్వంలోనే ఆయన పనిచేసిన పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేశారు. రాష్ట్రం విడిపోయిన నేపథ్యంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశారు, పీసీసీ అధ్యక్షుడిగా చేశారు, తర్వాత ఎంపీ అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు, ఇప్పుడు ముఖ్యమంత్రి అనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అంచెలంచెలుగా రేవంత్ రెడ్డి గారు ఎదుగుతూ వచ్చారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటను నడిపిస్తూ చాలా కీలక భూమిక పోషిస్తున్న విషయం తెలిసింది. సో అంతే అంతకు ముందే అంటే ఒక పార్టీలో చంద్రబాబు నాయకత్వంలోని గతంలోనే పనిచేసిన రేవంత్ రెడ్డి కాబట్టి ఇప్పుడు వీళ్ళ మధ్య మంచి అనుబంధం ఉంది కాబట్టి రాష్ట్రాల్లో సమస్యల్లో ఉన్నటువంటి కొన్ని ఆస్తుల విభజనకు సంబంధించి ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో విభజన సమయంలో ఇక్కడ న్యాయంగా రావాల్సిన వాటాలకు సంబంధించి వీరిద్దరి నాయకత్వంలో చాలా సానుకూలంగా సుహృద్భావ వాతావరణంలో ఈ విభజన ప్రక్రియ అనేది సాఫీగా జరుగుతుందన్న నమ్మకం ప్రజల్లో కూడా కనిపిస్తుంది. సో డెఫినెట్గా మొదటి భేటీలోనే మొత్తం వంద శాతం పూర్తయిపోతుందని ఎవరు ఆశించరు. సో క్రమ కాలక్రమేణా మెల్లమెల్లగా కూడా ఈ రాష్ట్రాల సమస్యలు కూడా పూర్తిగా పరిష్కారం కాబోతున్నాయని ఒక నమ్మకం కనిపిస్తుంది.
Right, yeah, yes yes so ఈ సమస్యలు సమస్యలు ఒకవైపు అయితే, ఒకవైపు మాజీ ముఖ్యమంత్రులు చేసినటువంటి స్కామ్ పైన కూడా ఏమైనా డిస్కస్ చేసే అవకాశం ఉండొచ్చు.
చెప్పండి.
ఎందుకంటే అటు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు, ఎంటైర్ మొత్తం ఎంటైర్ రాష్ట్రాన్నే ఖతం చేసేటటువంటి దశకు తీసుకొచ్చిండు. రిషికొండ ప్యాలెస్ కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమ కట్టడాలు కానివ్వండి, అనేకమైన అరాచకాలు ఒకటి రెండు కాదు వాళ్ళు అన్న దాదాపు మనం ఐదు సంవత్సరాల నుండి డిస్కస్ చేస్తూనే వస్తున్నాం.
అవును
తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఫుట్బాల్ మొత్తం పైపు మొత్తం పైకి లేసే విధంగా ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చి తెలంగాణ ప్రజల నెత్తి పైన పెట్టినటువంటి అంశాన్ని కూడా మనం చూస్తాం.
అవును.
సో మనం డిస్కస్ చేసుకోవచ్చా? ఆ రోజు ఏమైనా డిస్కస్ ఉండే అవకాశం ఉందా?
సో డెఫినెట్గా గత ప్రభుత్వాలు ఏవైతే అరాచకాలు చేశాయో, ఎందుకంటే వాళ్ళు విధ్వంసం చేపట్టే కదా ఇప్పుడు ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ముందుకు సాఫీగా వాళ్ళ పాలన ముందు తీసుకోవాలంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి విధ్వంసాన్ని తప్పకుండా తలుచుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆయా శాఖల్లో వాళ్ళు చేసిన నిర్వాహకం కావచ్చు, వాళ్ళు తీసుకొచ్చిన అప్పులు కావచ్చు, వాళ్ళు చేసిన అరాచకం కావచ్చు, వాళ్ళు కొల్లగొట్టిన సొమ్ము కావచ్చు, ప్రభుత్వ ఖజానాకు వాళ్ళు గండికొట్టడం కావచ్చు, నిధులు పక్కదారి పట్టించడం కావచ్చు, ఇవన్నీ కూడా డెఫినెట్గా చర్చకు వస్తాయి. ఎందుకంటే ముఖ్యమంత్రుల ముందు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు నూతనంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అన్ని విభాగాలకు సంబంధించి ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా చూస్తున్నారు, శ్వేతపత్రాలు రిలీజ్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం ఏమేం చేసిందో అన్నీ కూడా ఒకదానితో ఒకటి బయటకు తెలుస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని చెక్కబెట్టాల్సినటువంటి పరిస్థితి వాళ్ళ మీద ఉంది కాబట్టి సో చాలా కీలకమైన బాధ్యతలు రెండు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల మీద ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఆరో తారీఖు మధ్యాహ్నం రోజు చంద్రబాబు నాయుడు గారు అటు రేవంత్ రెడ్డి గారు వీళ్ళు ముఖ్యమంత్రులుగా వీళ్ళిద్దరూ ఉంటారు. తర్వాత సీనియర్ మంత్రులు తెలంగాణ నుంచి ఇద్దరు సీనియర్ మంత్రులు ఉంటారు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు సీనియర్ మంత్రులు ఉంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అధికారులు ఉంటారు, తెలంగాణకు సంబంధించి అధికారులు ఉంటారు. అఫీషియల్గా ఈ భేటీ జరిగి రాష్ట్రాల కోణంలోనే రాష్ట్రాల్లో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు చర్చించిన తర్వాత ఇండివిజువల్గా కూడా ఇండివిజువల్గా మీన్స్ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి సంబంధించి అధికారిక భేటీ ముగిసిన తర్వాత ఏకాంతంగా వీళ్ళిద్దరూ మాట్లాడుకునే అవకాశం కనిపిస్తుంది. మనకి కీలకమైనటువంటి సమాచారం వస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఇలా జరిగిన చరిత్ర ఉంది. అందుకే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఏకాంతంగా సమావేశమైనప్పుడు గత ప్రభుత్వాలు చేసినటువంటి అన్ని అన్యాయాలు అక్రమాలకు సంబంధించి మాట్లాడుకోబోతున్నారు. ఇక్కడ కేసీఆర్ గారు ఎలాంటి నిర్వాహకాలు చేశారు, ఏ విధంగా ఇక్కడ మనకి కాళేశ్వరంలో మొత్తం నిధులు పక్కదారి పట్టించారు, కాళేశ్వరంలో కమిషన్లకు పాల్పడ్డారు, మీరు ఇంతకుముందు చెప్పారు విద్యుత్ కుంభకోణానికి సంబంధించి మాట్లాడారు, తర్వాత ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి, ఫోన్ ట్యాపింగ్ అంటే గుర్తొచ్చింది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కొన్ని కీలకమైన ఆధారాలు బయటకు వస్తున్నాయి. గతంలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు డొక్కా మాణిక్యవరప్రసాద్ ఒక కీలకమైన కామెంట్ చేశారు, ఫోన్లు ట్యాప్ అయినటువంటి పరిస్థితి ఉంది, కూటమిలో ఉన్న సంబంధించి కీలక నాయకులకు సంబంధించి ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పి ఆయన చాలా బహిరంగంగా మీడియా ముందు మాట్లాడారు. పోలీస్ కేసు కూడా పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు మొన్న లేటెస్ట్గా ఒక ఉద్యోగ సంఘాలకు సంబంధించిన నాయకుడు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి నన్ను చంపేందుకు మర్డర్ ప్లాన్ చేశాడు, నా ఫోన్లు ట్యాప్ చేశారు, ఫోన్లు ట్యాప్ చేసి నేరుగా మా ఇంటికి వచ్చి బెదిరింపులకు దిగిన పరిస్థితి ఉంది. సో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కూడా చాలా కీలకమైనటువంటి చర్చ ప్రజాభవన్లో తెలంగాణ వేదికగా, హైదరాబాద్ వేదికగా చాలా లోతుగా డిస్కషన్ జరిగే అవకాశం కనిపిస్తుంది. గత ప్రభుత్వాలుగా అధినేతలుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ కేసీఆర్ గారు ఏ విధంగా కూడబలుక్కుని అన్యాయాలు అక్రమాలు చేశారు, ఫోన్ ట్యాపింగ్ చేయటం కోసమే ఇజ్రాయెల్ నుంచి ఒక నూతన టెక్నాలజీని తీసుకొచ్చి ఈ విధంగా రాజకీయ నాయకులు తమకు ఎవరైతే గిట్టకుండా ఉన్నటువంటి ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీల్లో కూడా చొరబడి ఫోన్ ట్యాపింగ్లు చేశారంటే ఈ నిర్వాహకం ఏ స్థాయిలో జరిగిందో తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ అదే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అనేక శాఖల్లో అవినీతి రాజ్యమేలిన పరిస్థితి కనిపిస్తుంది, నిధులు పక్కదారి పట్టిన పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మద్యం మాఫియా జే బ్రాండ్లతో ఏ రకంగా చేశారో మనం చూసాం. తర్వాత ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించి ఏ విధంగా చేశాం, తన సొంత ప్యాలెస్ల కోసం నిధులు ప్రభుత్వ ఖజానాకు ఏ విధంగా డొల్ల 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 చేశారో మనం చూసాం.
ఎస్ ఎస్ అవును, ఎందుకంటే యా యా ఓ వైపు ఎస్ ఎస్ యా ఎస్ ఒకవైపు అక్కడ నారా చంద్రబాబు నాయుడు వల్ల కుమారుడు ఆయన చాలా క్లియర్గా నా దగ్గర రెడ్ డైరీ ఉందనేటటువంటి అంశాన్ని ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చిండు నారా లోకేష్.
సో ఇవన్నీ కూడా తిరుపతి ఇవన్నీ కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అవును
ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నా దగ్గర డైరీలో లిస్ట్ ఉంది, పెద్ద పేపర్లో మొత్తం ఈ పేర్లన్నీ కూడా ఉన్నాయి, ఖచ్చితంగా ఒకరోజు బండారం బయట పెడతా అంటూ కూడా చాలా క్లియర్గా కొన్ని ప్రెస్ మీట్లలో కూడా మాట్లాడిండు.
అవును
అంటే ఇవందరి పేర్లు కూడా సమకూర్చుకొని ఏదో ఒక రోజు అంటే గట్టిగా విచారణ చేసేటటువంటి అవకాశం ఏమైనా ఉండొచ్చా ఆ రాష్ట్రం ఇటు తెలంగాణ రాష్ట్రం రెండు రాష్ట్రాలలో?
సో యా డెఫినెట్గా ఉంటుంది తిరుపతి. ఎందుకంటే నారా లోకేష్ అంత ఈజీగా వదిలిపెట్టేలాగా కనిపించట్లేదు. ఎందుకంటే నారా లోకేష్ తన సన్నిహితుల దగ్గర చాలా కీలకంగా చెప్పినట్టుగా తెలుస్తోంది, రెడ్ బుక్లో ఉన్నటువంటి ప్రతిదీ నేను అమలు చేసి తీరుతాను. తన తండ్రి చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా క్షోభకు గురి చేశారు, ఇంకా నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. సో రెడ్ బుక్లో అవన్నీ నేను నోట్ చేసుకున్నాను, నా కుటుంబాన్ని అవమానించారు, నా తల్లిని అవమానించారని చెప్పి ఆయన బాధపడ్డారంట సన్నిహితుల దగ్గర. సో డెఫినెట్గా వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళని అట్లా వదిలేస్తే మళ్ళీ మళ్ళీ అది రిపీట్ చేసే అవకాశం కనిపిస్తుంది. మా కుటుంబమే కాదు, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చొరబడి ప్రతి ఒక్క తల్లిని కూడా ఆ విధంగా క్షోభకు గురి చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి బుద్ధి చెప్పాలన్న ఆలోచనలో నారా లోకేష్ ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇదే విషయాలు ప్రజాభవన్ వేదికగా రేవంత్ రెడ్డి కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డితో ఏకాంతంగా చంద్రబాబు నాయుడు గారు భేటీ అయిన తర్వాత మీరు కొంత సాఫ్ట్ కార్నర్ని వదలాల్సిన అవసరం ఉంది సార్, మీరు కొంత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పే అవకాశం కూడా ఉందంట. ఎందుకంటే కేసీఆర్ గారు ఇక్కడ ఏ విధమైనటువంటి అవినీతి అక్రమాలు చేశారు, పూర్తిగా ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారు, తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ విధంగా లాక్కుని రాజ్యాన్ని నడిపించారో గతంలో మనం చూసాం. సో మేము కూడా చాలా యాక్షన్ సీరియస్గా తీసుకున్నాము, విచారణ కమిషన్లు కూడా ఏర్పాటు చేసాం, కాళేశ్వరం మీద కావచ్చు, విద్యుత్ మీద కావచ్చు. సో ఆయన కోర్టులకు చుట్టూ తిరుగుతున్నారు కేసీఆర్ గారు. సో మీరు కూడా సాఫ్ట్ కార్నర్గా వదిలేయకుండా ఎప్పుడు రాష్ట్రం అభివృద్ధి కాకుండా, సో డెఫినెట్గా విధ్వంసం గురైన రాష్ట్రాన్ని బాగు చేయాల్సిన బాధ్యత మీకు ఉంటుంది, అది చేస్తూనే బుద్ధి చెప్పాల్సిన అవసరం కనిపిస్తోంది అని చెప్పి చాలా గట్టిగానే, ఎందుకంటే ఆయన నాయకత్వంలోనే రేవంత్ రెడ్డి గారు గతంలో పనిచేసిన చొరవ ఉంది కాబట్టి డెఫినెట్గా చంద్రబాబు నాయుడు దగ్గర ఈ విషయాలు ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది. పది సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉంటేనే రెండు రాష్ట్రాలు కూడా ఇక్కడ నేను ఇక్కడ మీరు మొత్తం సమన్వయంతో పనిచేసి రెండు రాష్ట్రాల అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలంటే ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ కలిసి పనిచేస్తూ మరోవైపు గత ప్రభుత్వ ఏదైతే విధ్వంసం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సో ఇద్దరు మాట్లాడుకునే అవకాశమే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. Tirupati.
So thank you so much వలియన్న. So ఇది వలియన్నకు సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికైతే ఈ నెల ఆరో తారీఖున రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు భేటీ కాబోతున్నారు. కీలకమైనటువంటి చర్చ కూడా ఉండబోతున్నటువంటి పరిస్థితి. ఓవైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి సంబంధించిన విధ్వంసం కానివ్వండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం పైన పూర్తి స్థాయిలో డిస్కస్ కూడా చేయొచ్చు అనేటటువంటి చర్చ వినబడుతుంది. అవసరం అనుకుంటే కఠినంగా చర్యలు తీసుకోమంటూ పోలీసులకు కూడా ఆదేశాలు ఇవ్వచ్చు అనేటటువంటి కార్యక్రమాలు కనబడుతున్నాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ రెండు మాజీ ముఖ్యమంత్రులు విధ్వంసాన్ని సృష్టించారు, ఒక కీలకమైనటువంటి అరాచకాన్ని సృష్టించారు. కాబట్టి ఈ అరాచకాన్ని, విధ్వంసాన్ని క్రాలదోలాలంటే ఖచ్చితంగా ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్ ఖచ్చితంగా వీళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇట్లా లోపల పెడితే రేపు జరగబోయేటటువంటి కాబోయేటటువంటి ముఖ్యమంత్రి కూడా ఇలాంటి విధ్వంసం చేయొద్దు, చేస్తే మనకు శిక్ష పడుతుంది అనేటటువంటి ఆలోచనలకు వస్తుంది అనేటటువంటి ఒక కోణాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి కనబడవచ్చు. సో ఇది క్లియర్గా నడుస్తున్నటువంటి అంశం.